So hi guys, welcome all, welcome back to our channel. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సో లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ అవుతుంది కదా వీడియో. సో ప్లీజ్. నెక్స్ట్ ఏంటంటే ప్రజెంట్ మనకి చాలా పోస్టులు అనేవి పెరిగాయి. సో మనకి CISF, BSF, CRPF వీటిలో పోస్టులు అనేవి కొంచెం ఎక్కువ ఉన్నాయి. సో ఫస్ట్ మన CISF గురించి కొంతమంది అడిగారు మనకి కామెంట్స్లో, CISF job profile గురించి చెప్పమని. మా తమ్ముడు CISF అని చెప్పాను మీకు ఆల్రెడీ. వాడు ప్రజెంట్ అంటే వాడు ప్రాపర్ రాజస్థాన్లో వాళ్ళ డ్యూటీస్, కాకపోతే బయట డ్యూటీలు కానీ తిరుగుతున్నాడు వాడు. సో వాడికి అడిగి నేను కొన్ని డీటెయిల్స్ అయితే తీసుకున్నాను. మర్చిపోతున్నామని చెప్పేసి అక్కడ కొన్ని బుక్లో కూడా రాశాను మెయిన్ పాయింట్స్. సో దాన్ని చూసి మీకు చెప్దాము, ఏ పాయింట్ కూడా మిస్ అవ్వకూడదు అనేది నా ఉద్దేశం. నాకు తెలిసిన ఇన్ఫర్మేషను ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా మీకు చెప్పాలని అనుకుంటాను నేను. అదనమాట విషయం. చూసుకున్నట్లయితే అందరూ సిఆర్పిఎఫ్ని ఎందుకు ఎంచుకుంటారు, ఫస్ట్ ఆప్షన్ అదే ఇస్తాము ఎందుకు అని కొంతమందికి చాలా డౌట్, కొంతమందికి డౌట్స్ ఉంటాయి అటువంటివి. సో యాక్చువల్ ఏంటంటే సిఆర్పిఎఫ్లో సిటీలో మనకి జాబ్ చేసుకునే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. ఒక 10 years 15 years బయట చేసిన, బయట స్టేట్స్లో. ఇప్పుడు మా తమ్ముడే ఉన్నాడు సౌతే, కాకపోతే వాడు బయటని ఇప్పుడు చేస్తాడు. సో అవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మెయిన్ ఏంటంటే మన సిటీలో ఉండొచ్చు, దగ్గరలో ఉండొచ్చు, రిస్క్ తక్కువ, శాలరీ కొంచెం తక్కువైనా రిస్క్ తక్కువ, బాగుంటుంది జాబు అని CISF ఎంచుకుంటారు. సో చూసుకున్నట్లయితే ఫస్ట్ మనకి ట్రైనింగ్ సెంటర్లు ఎన్ని ఉన్నాయంటే ఫస్ట్ స్టార్టింగ్లో 7 ఉండేవి, ఇప్పుడు 12 ట్రైనింగ్ సెంటర్లు అయితే అయ్యాయి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మన సౌత్లో ట్రైనింగ్ సెంటర్లు 2 ఉన్నాయి. ఒకటి హైదరాబాద్లో ఉంది, ఇంకొకటి చెన్నై అరక్కోణం అక్కడ ఒకటి ఉంది. రెండు అయితే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మన సౌత్ వాళ్ళకి సౌత్లోనే ట్రైనింగ్ ఇస్తారనేది ఛాన్స్ అయితే లేదు. ఎక్కడైనా ఇవ్వచ్చాడు, బయట ఎక్కడైనా చేయొచ్చు. దానికి మన సౌత్ వాళ్ళకి సౌత్లోనే ట్రైనింగ్ అవుతుందని గ్యారంటీ అయితే లేదు. సో అదనమాట విషయం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ట్రైనింగ్ అనేది అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా సేమే. అమ్మాయిలు కదా వీళ్ళు అని చెప్పేసి అట్లా ఏముండదు. అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా ట్రైనింగ్ అనేది సేమ్ యాజ్ యూజువల్. నెక్స్ట్ ఏంటంటే ట్రైనింగ్ అనేది ఎవరికైనా ఏ ఫోర్స్లో అయినా హార్డ్గానే ఉంటుంది. ఇప్పుడు ఏ ఫోర్స్ చూసుకున్నా కూడా ట్రైనింగ్ అనేది ఎవరికైనా హార్డ్. కొన్ని 44 వారాలు చేస్తే 47 వారాల వరకు ట్రైనింగ్ అనేది మనకు ఉంటుంది. సో నెక్స్ట్ ఏంటంటే ట్రైనింగ్లో మనకి మిడ్ టర్మ్ కూడా ఇస్తారు, 15 రోజులు మ్యాక్సిమం ఇస్తారు మిడ్ టర్మ్. మాకైతే మిడ్ టర్మ్ ఇవ్వలేదు, మేము 1 year వరకు ట్రైనింగ్లోనే ఉన్నాము. నెక్స్ట్ చూసినట్లయితే ట్రైనింగ్లో మనకి శాలరీ వస్తుందా లేదా అంటే శాలరీ అనేది వస్తుంది. బేసిక్ పే అంటే ఎలవెన్స్లు రావు, బయట ఎలవెన్స్లు ఉంటాయి కదా, సిటీ ఎలవెన్స్లు కానీ బార్డర్ ఎలవెన్స్లు కానీ, ఇవి రాకుండా మినిమం ఎలవెన్స్లు వస్తాయి. బేసిక్ పే అంటారు. బేసిక్ పే అంటే 21,700 అన్ని ఫోర్సులకి కామన్ అది. గ్రూప్ డి ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బేసిక్ పే అనేది 21,700, అది ఎవరికైనా కామను. నెక్స్ట్ డిఎన్ఎస్ అలవెన్స్ ఉంటుంది. అంటే డిఎన్ఎస్ అలవెన్స్ అంటే ఆ ఇయర్లో ఎంతెంత కాస్ట్లు ఉన్నాయి, మనం బయట వస్తువులు ఇవన్నీ చూసుకుని దాన్ని బట్టి డిఎన్ఎస్ అలవెన్స్ అని మనకి ఇస్తారు. హౌస్ రెంట్ అలవెన్స్ ఇస్తారు.
మెయిన్ ఏంటంటే సిఐఎస్ఎఫ్లో మందు ఫెసిలిటీ లేదు, క్యాంటీన్ ఫెసిలిటీ ఉంది కానీ మందు అందులో ఉండదు. రమ్ అలవెన్స్ అనేది వీళ్ళకి రాదు, మిగతా ఫోర్స్కి అనేది రమ్ అలవెన్స్ వస్తుంది. రమ్ అలవెన్స్ అంటే ఎంతో వేలేసిరు, వందల్లోనే ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మనకి తినడానికి ఫుడ్కి మెస్ కటింగ్ కోసమని కూడా మనకి రేషన్ మనీ కూడా వేస్తాడు నెలకి. రేషన్ మనీ లాస్ట్ ఇయర్ వరకు ఏంటంటే 3000 చిల్లర, 3900 అలా పడేది. ఇప్పుడైతే మాకు 4400 పడుతుంది, పెంచాడు అనమాట. నెక్స్ట్ రేషన్ మనీ తర్వాత మనకి ఇవి ట్రైనింగ్ సెంటర్లో వస్తాయి. నెక్స్ట్ ట్రైనింగ్ సెంటర్లో ఫస్ట్ 3 మంత్స్ అనేది మ్యాక్సిమం శాలరీ రాదు. అక్కడ ఉన్న అకౌంట్ బ్రాంచ్ని బట్టి పని ర్యాంక్ చేస్తే ఫస్ట్ మంత్లోనే వచ్చేస్తుంది. ఒక లేట్ అయితే 3 మంత్స్ వరకు రాదు. 3 మంత్స్ది కూడా ఒకేసారి శాలరీ వేస్తారు. అంతవరకు మన డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి మనము. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇదనమాట. నెక్స్ట్ ఏంటంటే ట్రైనింగ్లో ఇంతే విషయాలు ఉంటాయి, ఇంతకు మించి ఏముంటాయి. ట్రైనింగ్ అనేది హార్డ్గా ఉంటుంది అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా, ఓకేనా. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మనం బెటాలియన్కి వచ్చేస్తాం. మనకి పోస్టింగ్ ఇచ్చేస్తారు ఎక్కడో ఒక దగ్గర. సో పోస్టింగ్ ఇచ్చిన తర్వాత మెయిన్ సిఐఎస్ఎఫ్లో డ్యూటీస్ ఏముంటాయంటే మెట్రో స్టేషన్స్, ఎయిర్పోర్ట్స్, ప్రభుత్వ సంస్థలు కొన్ని ఉంటాయి, పార్లమెంటరీ సెక్రటరీ ఆఫీసర్స్ అలా. నెక్స్ట్ కొన్ని కొన్ని ప్రైవేట్ సంస్థల వాళ్ళతో సిఐఎస్ఎఫ్ వాళ్ళు ఏంటంటే డీల్ చేసుకుని పెద్ద పెద్ద కంపెనీస్ ఉంటాయి కదా, ఇన్ఫోసిస్ లాంటివి. సో అటువంటి కంపెనీలో కూడా సిఐఎస్ఎఫ్ వాళ్ళు డ్యూటీ అనేవి ఉంటాయి సిఐఎస్ఎఫ్ వాళ్ళకి. సో ఇదనమాట విషయం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా డ్యూటీ హవర్స్ సేమే, 8 అవర్స్ డ్యూటీ అనేది అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఉంటుంది. అది కంటిన్యూస్గా మనం 8 అవర్స్ అయితే చేయాలి. మిగతా ఫోర్సులకి అయితే కంటిన్యూస్గా చేయవలసిన అవసరం లేదు, కానీ సిఐఎస్ఎఫ్కి 8 అవర్స్ కంటిన్యూస్గా డ్యూటీ అనేది ఉంటుంది. సో కొన్ని కొన్నిసార్లు ఏంటంటే క్వార్టర్ గార్డ్ అంటారు. క్వార్టర్ గార్డ్ అంటే రైఫిల్స్ ఉంటాయి కదా మన వెపన్స్ అన్నీ కూడా అక్కడ పెడతామన్నమాట. అక్కడే ఉంటాయి వెపన్స్ అన్నీ. మనం ఎప్పుడైనా డ్యూటీ చేస్తే వెపన్ అక్కడ నుంచే తీసుకొని బయటకు రావాలి. సో అక్కడ ఒకవేళ డ్యూటీ చేసామనుకోండి, అక్కడ ఏంటంటే ఆ యూనిట్ కమాండర్ని బట్టి 3 అవర్స్కి ఒకసారి మళ్ళీ రెస్ట్, మళ్ళీ 3 అవర్స్కి ఒకసారి మళ్ళీ రెస్ట్ అలా. లేకపోతే కొన్ని కొన్నిసార్లు 2 అవర్స్ డ్యూటీ చేస్తే 4 hours rest, 2 hours duty 4 hours rest అలా ఉంటాయి డ్యూటీ టైమింగ్స్ అయితే క్వార్టర్ గార్డ్లో. అంటే ఆ యూనిట్ కమాండర్ ఏంటంటే అక్కడ కమాండర్ ఉంటాడు. సో ఆ యూనిట్ కమాండర్ ఏం చేస్తాడంటే ఇంతమందిని ఒక 12 మందినో 16 మందినో స్ట్రెంత్ని కంటిన్యూ చేస్తాడనమాట. ఆ స్ట్రెంతే చుట్టీకి వెళ్ళినంత వరకు, వాళ్ళు ఎప్పుడైతే సెలవుకి వెళ్తారో అప్పటి వరకు కూడా వాళ్ళే చేస్తారు, రొటేషన్ చేసుకుంటారు. ఎక్కువ మంది బ్యాచిలర్స్ అనేవాళ్ళు ఈ డ్యూటీస్ అనేవి చేస్తారు, ఎందుకంటే ఫ్యామిలీ వాళ్ళు మాటి మాటికి తిరగరు కాబట్టి బ్యాచిలర్సే ఈ డ్యూటీ అనేది చేస్తారు అదనమాట. సో అమ్మాయిలకి నైట్ డ్యూటీస్ అనేవి ఉండవు, ఉంటాయి. కాకపోతే ఎక్కడ ఉంటాయంటే జనాలు ఎక్కడైతే ఎక్కువ తిరుగుతారో మెట్రో స్టేషన్స్, ఎయిర్పోర్ట్స్ జనాలు ఎప్పుడు తిరుగుతూ ఉంటారు. సో అటువంటి దగ్గరలో మాత్రమే అమ్మాయిలకి నైట్ డ్యూటీస్ అనేవి ఉంటాయి. మిగతా ఫోర్సెస్లో కూడా అమ్మాయిలకి నైట్ డ్యూటీస్ ఉంటాయి. ప్రజెంట్ నేను చేస్తున్న దానిలో ఈ బిఎన్లో నైట్ డ్యూటీ లేవు, కానీ వేరే బెటాలియన్ నేను ఒక వెళ్తే అక్కడ నైట్ డ్యూటీస్ అనేవి చేయాల్సి ఉంది. సో అదనమాట విషయం. అన్ని దగ్గరలో కూడా నైట్ డ్యూటీస్ ఉండవు, మన అమ్మాయిలకి కూడా నైట్ డ్యూటీస్ ఉంటాయి. సో నెక్స్ట్ ఏంటంటే ట్రాన్స్ఫర్ అనేది 3 సంవత్సరాలకు లేకపోతే 4 సంవత్సరాలకు ఒకసారి ట్రాన్స్ఫర్ అనేది వాళ్ళకి అవుతుంది. నెక్స్ట్ వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయినప్పుడు వాళ్ళు ఏంటంటే ఫస్ట్ జాబ్ జాయిన్ అవుతారు కదా, ట్రైనింగ్ సెంటర్ నుంచి వచ్చినప్పుడు జాబ్ జాయిన్ అయినప్పుడు బయటే వాళ్ళకు ఉంటాయి, సౌత్లో ఎవరు. బయట అయితే ఒక 8 ఇయర్స్ బయటే చెయ్యాలి. 8 ఇయర్స్ బయట చేసిన తర్వాత నెక్స్ట్ మన సౌత్కి వస్తారు. మన సౌత్లో 15 ఇయర్స్ చేసుకోవచ్చు. మళ్ళీ బయటికి వెళ్ళి 5 ఇయర్స్ చేయాలి. నెక్స్ట్ మన సౌత్కి వస్తారు, మళ్ళీ బయటికి వెళ్ళి 5 ఇయర్స్, అలా 2 టర్మ్స్ చేసిన తర్వాత పూర్తిగా మన సౌత్లోనే ఉండిపోతారు. అదనమాట విషయం. అలా ఉంటాయి. సో అందుకే ఎక్కువ సౌత్లో ఉండొచ్చు, సిటీలో ఉండొచ్చు అని ఈ ఫోర్స్ని ఎంచుకుంటారు ఎక్కువ మంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫ్యామిలీ పర్మిషన్. ఫ్యామిలీ పర్మిషన్ అనేది 90% అవైలబిలిటీ ఉంటుంది. సో ఈ ఫోర్స్లో అయితే 90% ఫ్యామిలీ పర్మిషన్ పెట్టుకోవచ్చు. ఎవరికో ఇష్టం లేకపోతే వాళ్ళు పెట్టుకోవచ్చు. పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, మాకు ఇంకా ఫ్యామిలీ పర్మిషన్ అవసరం లేదు, ఫ్యామిలీ అవసరం లేదు. కొంతమంది ఇంటి దగ్గర ఫ్యామిలీని వదిలేసి వచ్చేస్తుంటారు. సో వాళ్ళ ఇష్టం అది. మ్యాక్సిమం ఫ్యామిలీ పర్మిషన్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంది. క్వార్టర్స్ అవైలబిలిటీ ఉంటాయి. క్వార్టర్స్ అవైలబిలిటీ లేకపోతే బయట పెట్టుకోవాలి. క్వార్టర్స్ ఒకవేళ ఉంటే మనం హెచ్ఆర్ఏ అనేది మనకు కట్ అయిపోద్ది. బయట పెట్టుకుంటే హెచ్ఆర్ఏ వస్తుంది, ఆ డబ్బులు మనం బయట ఇచ్చుకోవాలి, అంతే తేడా. సో అదనమాట విషయం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఒకే ఫోర్స్లో డ్యూటీస్ అనేవి, సారీ, ఒకే ఫోర్స్లో మ్యారేజ్ చేసుకుంటే బెనిఫిట్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే సిఐఎస్ఎఫ్లో ఏంటంటే కంటిన్యూస్గా 8 అవర్స్ అలా డ్యూటీలు ఉండడం వల్ల కొంచెం హస్బెండ్ వైఫ్ టైం ఎక్కువ ఒక దగ్గర స్పెండ్ చేయలేరు, అంతే తేడా. ఇప్పుడు మేము ఫోర్స్లు ఉన్నాయంటే ఒక 2 అవర్స్ 3 అవర్స్ డ్యూటీ చేసిన తర్వాత ఇంటికి వచ్చేస్తుంటాము, మళ్ళీ వెళ్తాము, మళ్ళీ వస్తాము, అలా తిరుగుతూ ఉంటాం మేము. సో వాళ్ళైతే కంటిన్యూస్గా 8 అవర్స్ డ్యూటీ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు ఒకే డ్యూటీకి వెళ్ళిపోవచ్చు, వాళ్ళ ఇష్టమే. ఒకవేళ డ్యూటీస్ అనేది మనమే, మన బాబు అంటే మనలాంటి వాళ్ళే డ్యూటీస్ వేస్తారు. సో వాళ్ళకి మనం చెప్పుకొని డ్యూటీస్ సేమ్ డ్యూటీస్ వేసుకోమన్నా లేకపోతే వేరే వేరేగా ఆపోజిట్గా డ్యూటీస్ వేసుకున్నా మనం చెప్పుకోవచ్చు వాళ్ళకి. నెక్స్ట్ ఒకవేళ మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు పుట్టేస్తారు. ఆ పిల్లలు పుట్టిన తర్వాత ఎప్పుడైనా ఆపోజిట్ డ్యూటీలు ఎంచుకుంటారు వాళ్ళు. ఎందుకంటే ఇంటికి వెళ్ళిన ఒక హస్బెండ్ ఒకవేళ డ్యూటీకి వెళ్తే అలా వైఫ్ ఏమో డ్యూటీ పిల్లలు చూసుకుంటుంది. సో అలాగనమాట, పిల్లలు చూసుకోవడానికి ఎవరో ఒకరు ఇంటి మెంబర్ ఉండాలి కాబట్టి అలా ఆపోజిట్గా డ్యూటీలు వేసుకుంటారు అదనమాట విషయం. ఒకే డ్యూటీ వేసినా వద్దని చెప్పేస్తారు వాళ్ళు. సో అదనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి ఇందులో లీవ్స్ అనేవి తక్కువ. లీవ్స్ అనేవి 15 రోజులు ఈఎల్ ఉంటాయి. నెక్స్ట్ ఏమో ఈఎల్ అనేవి 20-30 రోజులు ఉంటాయి. మిగతా ఫోర్సెస్లో 60 రోజులు ఈఎల్ ఉంటాయి. ఎన్ఆర్ లీవ్ అంటారనమాట. ఎన్ఆర్ లీవ్ అంటే 60 రోజులు ఉంటాయి మిగతా ఫోర్సెస్లో. దీనికైతే 30 రోజులు ఉంటాయి. మిగతా సిఎల్ అనేవి ఎవరికైనా కామన్ 15 రోజులు అంతే. సో ఇదనమాట విషయం. నెక్స్ట్ ఏంటంటే అమ్మాయిలకి ప్రెగ్నెంట్ అప్పుడు అటువంటప్పుడు లీవ్ అనేది ఏ ఫోర్స్లో అయినా ఒక్కటే సిసిఎల్. నెక్స్ట్ మనకి మెటర్నిటీ లీవ్ కూడా ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు మెటర్నిటీ కూడా 6 మంత్స్ ఇస్తారు. సిసిఎల్ 1 ఇయర్ ఇస్తారు ఒక బేబీకి, 1.5 ఇయర్ ఒక బేబీకి, అలా 2 బేబీస్కి మాత్రమే ఇస్తారు 3 ఇయర్స్. సో మన ఇష్టం అది. సిసిఎల్ ఏమో బేబీకి 18 సంవత్సరాలు వచ్చినంత వరకు ఎప్పటికైనా వాడుకోవచ్చు సిసిఎల్. మెటర్నిటీ లీవ్ అనేది మనం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వాడేయాలి, కంటిన్యూస్గా వాడాలి. సిసిఎల్ మనకు నచ్చినప్పుడు నచ్చిన రోజు సెలవులు పెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇంకా కొంతమంది బయట డ్యూటీలకు వెళ్తుంటారు, కొంతమంది ఏంటంటే బయట డ్యూటీలకు వెళ్తుంటారు. అవి ఎవరైనా సరే బయట డ్యూటీలకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మా SSB ఫోర్స్లో ఇక్కడ డ్యూటీ చేసిన కూడా బయటకి ఎలక్షన్ డ్యూటీస్కి అలా వెళ్తూ ఉంటారు. సో వాళ్ళు కూడా ఇప్పుడు CISF వాళ్ళు కూడా వెళ్ళారు అనుకోండి బయట ఇంకెక్కడికైనా డ్యూటీస్కి వెళ్తే, సో వాళ్ళకి ఏంటంటే ఎలవెన్స్ అనేది ఇప్పుడు ప్రజెంట్ ఒక అబ్బాయి బీహార్లో చేస్తాడు. ఆ అబ్బాయి బీహార్ నుంచి CISF అబ్బాయి బీహార్లో చేస్తాడు. సో అబ్బాయి బీహార్ నుంచి జమ్మూ కాశ్మీర్ వెళ్ళాడు అనుకోండి, అక్కడ వెళ్ళినందుకు ఆడికి అబ్బాయికి రోజుకి 500 రూపాయలు టీఏ పడుతుంది. అలా ఎన్ని రోజులు అక్కడ ఉంటే అన్ని రోజులు 500 రూపాయలు టీఏలు పడతాయి ఆ అబ్బాయికి. సో అవి కౌంట్ చేసుకొని మనకే వస్తాయి డబ్బులు, టీఏ డబ్బులు మనకు వచ్చేస్తాయి. ఆ ఫోర్స్లో అలా ఉంటుంది. ఇప్పుడు మిగతా ఫోర్సెస్ ఉన్నాయి కదా, మిగతా ఫోర్సెస్ అలా కాదు. ఇప్పుడు మా ఫోర్స్ వాళ్ళు ఇక్కడ బీహార్లో డ్యూటీ చేసిన వాళ్ళు జమ్మూ కాశ్మీర్ వెళ్తే జమ్మూ కాశ్మీర్లో 17,500 ఎలవెన్స్ అక్కడ జమ్మూ కాశ్మీర్లో. ఒకవేళ కాశ్మీర్లో మనం డ్యూటీ చేసినట్లయితే 17,500 ఎలవెన్స్, జమ్మూలో చేస్తే 9,500 సంథింగ్ ఎంతో. సో ఆ డబ్బులు కూడా వస్తాయి, టీఏ డబ్బులు కూడా వస్తాయి. టీఏ రోజుకి 500 రూపాయలు వస్తుంది. అక్కడున్న ఎలవెన్స్ 17,500 ఆ ఎలవెన్స్ కూడా వస్తుంది. కాకపోతే CISFలో ఎలవెన్స్ రాదు, ఓన్లీ టీఏ డబ్బులే వస్తాయి 500 వేసి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫస్ట్ అంతకుముందు ఏంటంటే విశాఖపట్నం అని ఉంది కదా, మన విశాఖపట్నంలో డ్యూటీ చేసుకోవచ్చు CISF వాళ్ళు. సో స్టేట్స్ అనేవి డిస్ట్రిక్ట్స్ అనేవి మనకి డివైడ్ అయిపోయినాయి కదా. అంటే ఇప్పుడు పార్వతీపురం విజయనగరం కలిసి ఉండేటప్పుడు ఇప్పుడు పార్వతీపురం సపరేట్ చేస్తారు, విజయనగరం సపరేట్ అయింది కదా. సో అలా సపరేట్ చేశారు కొన్ని. గుమ్మలక్ష్మీపురం నక్సల్ ఏదో అంటారు కదా, అవన్నీ కూడా ఏంటంటే అప్పుడు దీనికి ఉండేది అనమాట. విశాఖపట్నం ఒకవేళ విశాఖపట్నంలో డ్యూటీస్ చేస్తే వాళ్ళకి సిటీ ఎలవెన్స్, విశాఖపట్నం సిటీ కాబట్టి సిటీ ఎలవెన్స్ వచ్చేది, అక్కడ నక్సల్ ఏరియా కాబట్టి కొంచెం ఆ డబ్బులు కూడా వచ్చేవి, బార్డర్ ఎలవెన్స్ అంటారు దాన్ని, బార్డర్ ఎలవెన్స్ కూడా వచ్చేది అనమాట. సో రెండు డబ్బులు కూడా కలిపి వచ్చే వాళ్ళకి. కానీ ఇప్పుడు ఏంటంటే మనకి ఈ జిల్లాలు అనేవి డివైడ్ అయిపోవడం వల్ల ఇప్పుడు విశాఖపట్నంలో ఒక డ్యూటీ చేస్తే ఓన్లీ సిటీ ఎలవెన్సే వస్తుంది, ఆ బార్డర్ ఎలవెన్స్ అనేది రాదు. నెక్స్ట్ CISF వాళ్ళు ఇన్కేస్ బీహార్లో డ్యూటీ చేశారే అనుకోండి, డ్యూటీ చేస్తే వాళ్ళకేమో సిటీ ఎలవెన్స్ రాదు, ఎందుకంటే బీహార్ అనేది బార్డర్ కాబట్టి సిటీ ఎలవెన్స్ రాదు, ఓన్లీ బార్డర్ ఎలవెన్స్ వస్తుంది. బార్డర్ ఎలవెన్స్ ఏంటంటే ప్రజెంట్ ఏ ఫోర్స్లో అయినా ఏ ఫోర్స్ వాళ్ళు బీహార్ వచ్చి డ్యూటీ చేసినా బార్డర్ ఎలవెన్స్ అనేది ఈ రాష్ట్రానికి 7,500 7,400 రూపాయల చిల్లర. సో అంతే వస్తుంది. ఇప్పుడు మా ఫోర్స్ వాళ్ళకి SSB వాళ్ళకి కూడా అంతే వస్తుంది, వాళ్ళకి చేసినా కూడా అంతే వస్తుంది. ఇక్కడ కూడా ఎయిర్పోర్ట్స్ మెట్రో కొన్ని ఉంటాయి కదా, సో వాళ్ళకి డ్యూటీస్ అనేవి ఇక్కడ ఉంటాయి. నెక్స్ట్ రాంచీ ఏంటంటే నక్సల్ ఏరియా. నక్సల్ ఏరియా కాబట్టి అక్కడ నా కొంచెం బార్డరే కదా, బార్డర్ కాబట్టి అక్కడ ఆ ఏరియాకు ఉన్న డబ్బులు ఎలవెన్స్ ఎంత అయితే బార్డర్ ఎలవెన్స్ అంత వస్తుంది, సిటీ ఎలవెన్స్ రాదు అక్కడ. నెక్స్ట్ ఏంటంటే అమ్మాయిలకి డ్యూటీస్ ఏముంటాయి అంటే CISFలో పాస్ చెకింగ్లు, ఉమెన్స్కి ఫీమేల్స్ వెళ్తూ ఉంటారు కదా ఎయిర్పోర్ట్స్లో అటువంటి దగ్గరలో, సో వాళ్ళకి చెకింగ్స్ అనేవి అమ్మాయిలకి డ్యూటీస్ అనేవి అవే ఉంటాయి.
నెక్స్ట్ ఏంటంటే ఫ్యామిలీ పర్మిషన్ ఎలా కొంతమంది అడుగుతున్నారు ఫ్యామిలీ పర్మిషన్ ప్రాసెస్ ఏంటని. ఫ్యామిలీ పర్మిషన్ ప్రాసెస్ ఏంటంటే మనకి సర్వీస్ బుక్ అనేది ఒకటి ఉంటుంది మనం జాబ్కి వచ్చిన తర్వాత. సో ఆ సర్వీస్ బుక్లో మన హస్బెండ్ వైఫ్ పేర్లు, పిల్లల పేర్లు, మన ఫ్యామిలీ మెంబర్స్ పేర్లు అయితే ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్న తర్వాత మనం అప్లికేషన్ పెట్టాలి ఒకటి ఆఫీస్కి. ఫ్యామిలీ పర్మిషన్ అప్లికేషన్ ఒకటి ఉంటుంది. సో అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత 1 మంత్లో శాంక్షన్ అయితే అయిపోద్ది. మ్యారేజ్ అయిన తర్వాత మెయిన్ సర్వీస్ బుక్లో ఫస్ట్ అయితే ఎంట్రీ చేసుకోవాలి హస్బెండ్ వైఫ్ పేరు, తర్వాతే ఫ్యామిలీ పర్మిషన్ ఇస్తారు. ఒకే ఫోర్స్లో మ్యారేజ్ చేసుకోవడం వల్ల బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఎందుకంటే ఇద్దరు హస్బెండ్ వైఫ్ ఒకే యూనిట్ అనేది ఇస్తారు వాళ్ళకి, వేరే వేరే యూనిట్లు అయితే ఎవరు ఒకే యూనిట్లు చేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది జాబ్ కూడా చేసుకోవడానికి. అదనమాట విషయం. ఇంకా ఇంతకు మించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి అడగండి. ఆల్రెడీ మ్యాక్సిమం చెప్పాను నేను, విషయం అంతా మీకు చెప్పానని అనుకుంటున్నాను. సో ఇంతకు మించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి అడగండి, ఓకేనా?